చూస్తూ ఉన్నాం కొన్ని సన్నివేశాలు. సోషల్ మీడియా చూడని, లేదంటే టీవీలో ఓపెన్ చేయని, లేదంటే వీళ్ళు కొట్టుకునే సెల్ఫ్ డబ్బా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం సంక్షేమం దృష్టిలో పరిగెడుతుంది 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 అంటున్నారు. ఇవన్నీ కళ్ళబుల్లి మాటలు. మేము గత నాలుగు రోజుల నుంచి ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వారి పిలుపు మేరకు జిల్లా మొత్తంలో ఎస్టీ, ఎస్సీ, బీసీ హాస్టల్ని మేము చూస్తూ తిరిగాము. అక్కడ చూస్తుంటే సంక్షేమం ఏందో మేము చెప్తాము. ఫ్యాక్ట్ చూసాము. అక్కడ రెండు లైట్లు ఉంటాయి, పది బాత్రూమ్లు ఉంటాయి, డోర్లు ఉండవు. ఒకళ్ళొకళ్ళు పాటలు పాడుకుంటా మేము ఇక్కడ ఉన్నామని చెప్పి పక్కన తెలియజేసుకుంటున్నారు. ఇంకో చోట చూసుకుంటే చిన్న రేకులు ఇల్లు లేదా పెంకుటిల్లు, ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మంది ఒకే చోట పడుకుంటున్నారు. పడుకొని వాళ్ళు చెప్పే బాధలు ఏంటంటే మాకు మాకే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసినాయి. ఏదేమని వచ్చినాయి? ఎలుకలు కొడుతున్నాయి అంట, దుప్పట్లు కప్పుకోవడానికి లేవు, చలేస్తుంది. బాత్రూమ్ చూస్తుంటే ఇదా అనిపించింది మాకు. ప్రీవియస్ గవర్నమెంట్ చూసుకుంటే సంక్షేమం అంటే ఏందనేది చూపించారు ప్రజలకి. కనీసం వీళ్ళకి వచ్చిన కాడి నుంచి హాస్టల్స్ని కానీ విద్యా వ్యవస్థని భ్రష్ట పట్టించేశారు. విద్యా వ్యవస్థను ఎట్టో భ్రష్ట పట్టించారు కదా, పాపం చదువు పిల్లల వసతులైనా బాగుండాలని చెప్పి మేము చూస్తే అవి కూడా ఏమీ లేవు. అక్కడ ఏం జరుగుతుందో వీళ్ళకి అర్థం కావట్లా. కనీసం రెండు వందల యాభై రూపాయలు కాస్మెటిక్స్ పడతాయి.